ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ మే నెల మొదటి వారంలో నీకు ఒక బంగారు అవకాశం దక్కుతుంది. ఆలోచించకుండా నేను చెప్పేది విను, అదేంటో తెలుసుకో అమ్మా అని మనకు బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఈ సందేశాన్ని మన ముందుకు ఎందుకు తెచ్చారని మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉన్నావు కదూ, ఎక్కువగా ఆలోచనతోనే గడుపుతూ ఉన్నావు. లేనిపోనివన్నీ ఆలోచిస్తూ అధికమైనటువంటి ఆందోళనతో నీ సమస్యలతో నీ మనసంతా కూడా అసలు గుర్తుపట్టడం లేదో, ఎక్కువగా ఆలోచనలతోనే నువ్వు కృంగిపోతున్నావు. కనీసం ఇప్పుడైనా సరే నీ బాధలను, నీ సమస్యలను పక్కన పెట్టు. నువ్వు ఎంత కాలమని ఇలా బాధలతో బ్రతుకుతావో చెప్పు. ఎప్పుడు ఆలోచనలతో సతమతమైపోయి ఉంటే నీలో నీకే ధైర్యం కోల్పోయి నువ్వు ఒక చేతకాని వాడిలా మిగిలిపోతావు. నేను ఎప్పుడు ఉంటానని నీకు పదే పదే నీకు తోడు ఉంటానని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నీ ఆలోచనలను ఎప్పుడూ కూడా ఎక్కువ చేసుకుంటూ ఎక్కువ మాటలతో అనవసరమైనటువంటి ఆలోచనలతోనే గడుపుతూ ఉన్నావు. మరి అలా ఆలోచనలతో గడిపివేయడం వలన నీకున్నటువంటి ఇంకాస్త ధైర్యం కూడా పోతుంది. అలాగే ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. నేను నీతో ఉన్నానని నీవు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు ఆలోచనలు అన్నిటికీ కూడా స్వస్తి పలుకుతావు. నువ్వు దిగులుగానే ఉంటున్నావు. ఎందుకంత దిగులు బిడ్డ? చూసుకో, నేనున్నాను కదా. నన్ను బాబా అంటూ పిలిచావు. అలాగే నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా నేను నీ ఎదుటే వస్తున్నాను. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం నీ ముందే ఉంచుతున్నాను. మీ చేతిని నా చేతిలో పెట్టి భారాలన్నీ కూడా నాకు అప్పగించావు కదా. ఇంకా దిగులు పడుతూ ఉంటావా? నీ జీవితం అంతా కూడా నేను నీతో కలిసి నడుస్తానని నేను నీకు ప్రమాణం చేశాను. నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలను నేను ఎదుర్కొనేలా చేస్తాను. నీ తరపున నేను జాగ్రత్తగా వహిస్తాను కదా. నీ సమస్యలన్నీ కూడా చూస్తున్నాను. నీ ప్రార్థనలు అన్నీ కూడా వింటున్నాను. నేను కన్నీటిని కూడా నేను చూస్తున్నాను. నువ్వు అసలు చింతించనంత అవసరమే లేదు. ఈ నెల ఆఖరిలోగా నీకు ఒక మంచి సువర్ణమైనటువంటి అవకాశం వస్తుంది.
ఊహించిన విధంగా ఒక అద్భుతం నీ వద్దకు రాబోతుంది. దాని వలన నీ ఆలోచనలు అన్నిటినీ కూడా ఒక స్వస్తి పెట్టడమే ఒకటే మిగిలింది. తప్పకుండా నీ ఆలోచనలో నీ మనసు కూడా కుదుట పడేందుకు ఒక గొప్ప అవకాశం అయితే నీ వద్దకు వస్తుంది. జీవితంలో ఎన్నో ఫలాలు రాబోతున్నాయి. ఈ బాబా మాత్రం నీతో ఉన్నప్పుడు నీ ప్రయాణం అంతా కూడా సాపిగానే అందంగా నువ్వు ఉంటుందని మాత్రం నీకు గుర్తుపెట్టుకో, మర్చిపోవద్దు. కేవలం విశ్వాసం, నమ్మకం మాత్రమే నాపై ఉంచితే చాలు, అంతే. నిన్ను చాలా మంచి స్థానంలో నేను నిలబెడతాను. ఇక నువ్వు ఎక్కువగా చింతించాల్సిన అవసరమే లేదు. నువ్వు ఎందుకంటే ఈ బాబా నీకు తోడు ఉన్నాడు కాబట్టి నువ్వు ఎప్పటికీ ఒంటరివి కాదు. నేనెప్పుడు కూడా నీతోనే ఉండి నిన్ను సదా నడిపిస్తూనే ఉంటాను. అసలు నువ్వు ఎప్పుడూ ఒంటరివి అనేటువంటి బాధను కూడా నీ నుంచి దూరం చేసుకో. నీకు నాకు ఎన్నో జన్మల బంధం ఉంది, అలాగే ఎన్నో జన్మల పుణ్యఫలం కూడా ఉంది. ఆ పుణ్యఫలం ఉండబట్టే ఈ సాయి నీ జీవితంలోకి ప్రవేశించాడని గుర్తుపెట్టుకో. నా భక్తులను నేను ఎప్పుడూ కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా మాట ఇస్తాను, అదేవిధంగా ఆ మాటను కూడా నిలబెట్టుకుంటాను. నా పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, సప్త సముద్రాలైనా దాటేలా నేను చేస్తాను. ఎన్నటికీ కూడా మిమ్మల్ని నిరాశకు లోటు అవ్వనివ్వను. మీ జీవితంలో ఈ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, నేను ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటానని మాత్రం మీరు మర్చిపోకండి. మీ హృదయమే నా నివాసం. మీ హృదయంలో ఉన్న నన్ను మీరు నిత్యం కూడా ఆరాధించండి అని మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అన్ని జీవరాశుల్లో కూడా నేను ఉన్నానని తెలియచేస్తున్నాను. కొందరు గొప్ప భాగ్యవంతులు అవుతారు. వారికి ఎలాంటి ఆందోళన కానీ అలాగే జరగబోయేటువంటిది దాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు, ఆలోచన కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే నీ బాబా ఉండగా, అంటే నీ బాబా నీకు తోడు ఉండగా నీకెందుకు దిగులో, నాకెందుకు ఇంత పిచ్చి పిచ్చి ఆలోచనలు అనేటువంటి ఒక నిర్ధారణకు మీరు రావాలి. అప్పుడే ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం నాకు నువ్వు కల్పించిన దాన్ని అవుతావు. మరలా దేనిని కూడా అతిగా కంగారు పడవద్దు, లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు. ఏదైనా సరే జరగవలసినటువంటి సమయానికి అన్నీ తప్పక జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు. నిరంతరం మీ ఇష్టదైవాన్ని తప్పకుండా స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా నీ సాయి నుండి నిన్ను రక్షిస్తాడు. మీ సాయి మాట నువ్వు సంపాదించిన సంపాదన సరిపోవట్లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదమ్మా. ఈ నెల నుంచి నీకు ధనలాభం వచ్చే మార్గాలను నేను చూపిస్తాను. ఈ నెల ఆఖరిలోపు నువ్వు ఊహించనంత ధనం నీ చేతికైతే అందుతుంది. నీ చేతికి అందేలా నేను చేస్తాను. మరి కొంతమంది నా భక్తులు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఎందుకు బాబా నాకు అనారోగ్యమైనటువంటి బ్రతుకుని ఇచ్చావు, నాకు మంచిగా ఆరోగ్యాన్ని ప్రసాదించు బాబా అని బాధపడుతూ ఉన్నారు. మీకు ఉండేటువంటి అనారోగ్యం అంతా కూడా నేను తొలగిస్తున్నాను. ధైర్యంగా ఉండండి. మనుషులను నమ్మి మోసపోతున్నావు. ఎందుకంటే వారు చెప్పేటువంటి అబద్ధాల మాటలు కావచ్చు, లేదంటే వారు చేసేటువంటి ఏవైనా కానీ అబద్ధాల పనులైనా కానీ నువ్వు నమ్మి మోసపోతున్నావు. కానీ నన్ను నమ్ముకున్న వారికి మాత్రం నేను ఎప్పుడు కూడా మోసం చేయనని మీ అందరికీ తెలుసు. నేనున్నానని నువ్వు నమ్మితే చాలు, నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఈ బాబా తోడు ఉన్నాడని చెప్పి ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, ఎన్నిసార్లు అయితే నా నామస్మరణ చేస్తావో, నీ యొక్క తలరాతను సైతం మార్చేటువంటి అదృష్టం కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అందుకే నిత్యం కూడా ఈ సాయిని స్మరిస్తూ ఉండండి. మీకు దొరికినటువంటి అతిపెద్ద కష్టమైనా సరే మీ జీవితంలో ఉన్నప్పుడు మరి మీకు ఈ సాయి ఉండగా అన్నీ పోతాయని మీరు అనుకోండి. ఇంకేం కావాలి చెప్పండి? మీ అవసరాల గురించి మీరు ఆలోచించండి. లేదంటే మీకు జరుగుతున్నటువంటి కష్టాలు కానీ సమస్యల గురించి కానీ దేనిని కూడా మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? ఏదైనా కానీ సరైనటువంటి సమయానికి మీ వద్దకు వస్తుందా రాలేదా, రాదా అనేటువంటి ఆలోచనలే కదా మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా బలోపేతం చేస్తున్నాయి. నాకు తెలియదంటావా? ప్రస్తుతం మీకు భగవంతుడు ఇచ్చినటువంటి వాటితో తృప్తిగా జీవించు. లభించిన దానిని స్వీకరించు. నా దగ్గర మీరు అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నిండుగా ఉంటాయి. ఎవరు ఏది అడిగినా దాన్ని తప్పకుండా వారికి ఇవ్వగలను. కానీ పుచ్చుకునే వారికి యోగ్యత అనేది ఉందా లేదా అనేది మాత్రం తప్పకుండా పరీక్షించి తీరుతాను. కొంత ఆలస్యం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు ఎన్నో సమస్యలు కానీ, ఎన్నో కష్టాలు కానీ, ఎన్నో పరీక్షలు కానీ ఎదుర్కొనవలసి ఉంటుంది. ఆ పరీక్షలు మీరు తప్పకుండా విజయం సాధించే విధంగా మిమ్మల్ని అడుగు వేపించేదిగా ఈ బాబా ఉన్నాడు. కాబట్టి లేనిపోని ఆలోచనలు మీ మనసుకి తగినటువంటివి కాదు అని మీకు చెప్తున్నాను. ముందు జరగబోయే దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా రాబోయేటువంటి సువర్ణమైనటువంటి అవకాశాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉండు. తప్పకుండా ఈ సాయి మీకు ఈ నెల ఆఖరిలోపు నువ్వు ఒక ఊహించినటువంటి సువర్ణమైనటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని మీకు అందించబోతున్నాడు. ఆనందంగా మీ జీవితాన్ని కొనసాగించు. ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు.
ఎప్పుడు కూడా మీకు ఒక మంచి జీవితాన్ని ఈ సాయి మీకు అందిస్తాడు. తప్పకుండా ఈ బాబా మాటలు మీరు గుర్తుపెట్టుకొని మీ జీవితంలో సుఖంగా ఉంటారని, ఎప్పుడు కూడా నా మాటలు మీరు మర్చిపోకుండా ఉండాలని మీరు నాకు మాట ఇవ్వండి. బయట వారిని ఎవరిని గుడ్డిగా నమ్మకండి. వారిని చూసి మీరు కొన్ని నేర్చుకోవాలి. అలాగే వారితో ఎలా జాగ్రత్తగా ఉండాలి, అతి మంచితనం అంటే ఏమిటి, అతి మంచితనం ఉండడం వలన ఎన్ని అనర్థాలు వస్తాయనే విషయాన్ని మీరు ఎప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారు. అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎప్పుడు కూడా నీకు మేము చెప్తూనే ఉంటాను, ఎక్కువగా ఎవరిని బాధ పెట్టకూడదు అని. బాధ పెట్టడం వలన నీకు వచ్చిన ప్రయోజనం ఏంటో నాకు ఇంకా అర్థం కావటం లేదు. ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టి నిందించడం వలన నువ్వు ఆ పుణ్యాన్ని మూట కట్టుకోవడం కాదు కదా, పాపాలను మూట కట్టుకోవడం సిద్ధంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఇతరులను బాధ పెట్టడం వలన చాలా అనర్థాలకు గురి అవుతావు. నీకు నాపై నీకు ఎంత ఇష్టమో అప్పుడప్పుడు నీపై నాకు కోపంగా కూడా ఉంటుంది. ఎంత చెప్పినా నా మాట నువ్వు వినడమే లేదు. ఇది నీకు ఇస్తున్నటువంటి నేను చివరి అవకాశం. ఎప్పుడు కూడా నా మాటలను మీరు వింటూ ఉండండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి తగినటువంటి పరిష్కారం అయితే తప్పకుండా దొరుకుతుంది. అతి మంచితనం నీకు చాలా ఎక్కువ అయిపోయింది. పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి ఇవ్వాలని నేను ఇప్పుడే నిర్ణయించుకుంటున్నాను. నీ మంచితనంతో నువ్వు చేసేటువంటి ఎన్నో పనుల ద్వారా ఇప్పటి వరకు అనుభవించడం, నువ్వు చేసిన పనికి నువ్వే కాదు, నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా శిక్షణ అనుభవిస్తూనే ఉన్నారు. సరిగ్గా మీరు అనుకున్నటువంటి గమ్యాన్ని నువ్వు చేరుకునేటువంటి సమయానికి నువ్వు నీ కుటుంబం అంతా కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో ఎంతో బాధపడుతున్నారు కదా, అది నాకు తెలుసు. గత కొద్ది రోజులుగా నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధంతా కూడా ఈ రోజుతో తొలగిపోతుంది. నీ మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. అధికంగా ఆందోళన చెడుతో నువ్వు ఆందోళనతో ఉన్నావు. అలాగే ఎక్కువగా బెంగ పడుతూ ఉంటావు. ఇప్పుడు ఆ బెంగ అంతా కూడా తొలగిపోయిందిలే. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడూ కూడా అన్యాయం అయితే చేయను. అదే మీకు బాగా తెలుసు కదా. కొంచెం ఆలస్యమైనప్పటికీ మీరు కోరుకున్నవన్నీ కూడా నేను తప్పక అందిస్తూనే ఉన్నాను కదా. ఇక కష్టాలనేవి ఏవి కూడా ఎవరికి శాశ్వతంగా నిలిచిపోవు. అందుకని జీవితంలో జరిగేది గొప్ప సాక్ష్యంగా మీకు మారిపోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఈ రోజు జరగబోయే దానితో నీకు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవుతున్నాయి. ఇక నుంచి అన్నీ కూడా శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయింది ఏది కూడా వెనక్కు రాలేదని బాధపడ్డావు కదూ. ఈ రోజు నుంచి నీకు నేను చెప్తున్నాను, నువ్వు ఏదైతే కోల్పోయావో దేని గురించి అయితే ఎక్కువగా నువ్వు నిరాశ పడుతున్నావో అది తప్పకుండా నీ చేతికైతే అందుతుంది. ఇకపై నువ్వు నన్ను ఏదైతే దూరం అవుతాయని ఆపండి బాబా, ఇక తిరిగి నేను చేరుకోలేకపోతున్నానని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అవి మొట్టమొదటిగా నీకున్నటువంటి ఆర్థిక సమస్యల పట్ల నీకు ముఖ్యంగా నీకు ధనాన్ని తప్పకుండా అందిస్తాను. మీ కుటుంబంలో ఒక మంచి బంధంగా అలాగే ఒక గొప్ప గుణవంతురాలు అయినటువంటి ఒక మంచి బంధంతో నీకు ఒక మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. సంతోషంగా ఆ బంధంతో కలిసిమెలిసి ఉండబోతున్నావు. కొన్ని రోజుల్లోనే నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఉన్నత స్థితి కలిగి నీకు ఆదాయం కూడా చాలా గొప్పగా రాబోతుంది. నువ్వు చేస్తున్నటువంటి మంచి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అమలవుతాయి. నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం కూడా నీకు ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. నీకు విజయాన్ని కలిగించేలా చేస్తుంది. ఆ తర్వాత కుటుంబంలో ప్రవేశించిన తర్వాత కుటుంబం అంతా కూడా కొన్నిసార్లు నీపై కాస్త ఆగ్రహం తెంచుకునేలా చేస్తుంది. కొన్ని పనులైతే చేయవలసి వస్తుంది కదా. కానీ అలాంటి కష్ట సమయంలో తప్పకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అందరినీ కూడా సంతోషంగా ఉంచేందుకు నీ వంతు ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే బయటి వారు ఎవరిని కూడా నువ్వు గుడ్డిగా నమ్మకు. వారిని చూసి కొన్ని నువ్వు తెలుసుకోవాలి. అలాగే వారితో జాగ్రత్తగా కూడా ఉండాలి. అతి మంచితనం వల్ల అంటే ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అలాంటి వారి పట్ల నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నాకు నీ మీద చాలా కోపంగా ఉంది. ఎందుకో తెలుసా? నేను ఎన్నిసార్లు చెప్తున్నా కూడా నీకు నా మాట నువ్వు వినడం లేదు. అందరినీ కూడా గుడ్డిగా నమ్మి చాలా కష్టాలలో నువ్వు ఇరుక్కుపోతున్నావు. నువ్వు ఏమరపాటుగా ఉండాలంటే నిన్ను ఎలా అయినా సరే గొప్ప స్థాయికి వెళ్ళాక లేదా గొప్ప స్థాయికి వెళ్లకుండా చేస్తున్నారు. నువ్వు సాధించిందంతా కూడా వారు సాధించినట్లుగా చేసుకుంటూ సంతోషపడుతూ వారి లాభాన్ని పొందుతూ ఉంటున్నారు. అయితే వారికి వచ్చినటువంటి లాభాన్ని వారు పొందితే సంతోషమే, కానీ నిన్ను మాత్రం అణిచివేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వారితో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నువ్వు ఈరోజు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా నేను తొలగించేస్తున్నాను. ఆ విషయాన్ని ఇక నువ్వు భయపడుతున్నటువంటి ఇబ్బందుల పరిస్థితి వల్ల కూడా కాస్త నీ యొక్క స్వభావం సహనంగానే ఉంది. అందరూ కూడా మంచివారే ఉండాలని మూర్ఖత్వంగా కూడా చాలామంది ఉంటారు. అలాగే నీకు ఉన్నటువంటి మంచితనం వల్ల అందరూ మంచివారని అనుకుంటున్నావు. నీ ప్రతి కోరికను కూడా నీ మనసులోనే దాచుకుంటూ నీ మనసును కూడా ఆధీనంలో ఉంచుకునేటువంటి సామర్థ్యం కూడా ఉన్నవాడివి.
నువ్వు ఎప్పుడూ కూడా గొప్ప విజయాన్ని సాధించావు. వారందరి ప్రేమతో అందరి మన్ననలను పొందావు. నువ్వు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే నేను నీకు అభయం ఇస్తున్నాను. తప్పకుండా నా సహాయం అయితే నీకు పూర్తిగా ఉంటుంది. ఇక నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడమే నువ్వు చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని. ఆ పని కూడా అతి కొద్ది రోజుల్లోనే తప్పకుండా నువ్వు ప్రారంభిస్తావు. దాని వలన నీకు లాభాల బాట పట్టేందుకు ఒక మంచి అవకాశం అయితే వస్తుంది. ఎన్నో రోజుల నుండి నీ శ్రమ తప్పకుండా ఫలిస్తుంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనం కనిపించలేదని దిగులు పడుతూ వచ్చావు కదా. ఇక నుంచి నేను చెప్తున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి అన్ని విజయాలు లభిస్తాయి. ఇక నువ్వు ఎలా అంటే నీ జీవితాన్ని చక్కగా కళ్ళకు కట్టుకున్నట్లు ఊహించుకున్నావో అలాగే నీ జీవితం ఉండబోతుంది. నీ కుటుంబంతో సంతోషంగా గడపాలని ఆశిస్తున్నావు కదూ. వాటన్నిటికీ కోసం నువ్వు ఎంతగా పరుగులు పెట్టి నీ జీవితాన్ని నీకు కావలసినటువంటి వాటివన్నీ కూడా వదులుకొని ఇలా ఎప్పుడూ ఆనందంగా పొందుతూనే ఉండాలని అనుకుంటావో ప్రతిరోజు చేతులు చాపి మరీ అడుగుతున్నావు కదా. నా ఆ కళ్ళని కూడా నిజం, ఆ కలలన్నీ కూడా నేను నిజం చేస్తున్నాను. నిన్ను నీ కుటుంబాన్ని సంతోషపరుస్తాను. నీ పాపాలన్నీ కూడా తొలగించేస్తున్నాను. ఈ బాబాని నమ్మి నువ్వు ప్రమాణం చెయ్యి. వాటన్నిటిని కూడా ఊహించిన విధంగా అద్భుతాన్ని, అదృష్టాన్ని పరిచయం చేయబోతున్నాను. ఈ బాబా చెప్పినట్లు ఓర్పు సహనంతో నువ్వు ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా నువ్వు ఓర్పుగా వాటన్నిటిని కూడా ఎదుర్కొని ఈరోజు నువ్వు ధైర్యంగా నిలబడ్డావు. నిజంగా నీకు అభినందనలు. అలాగే ఈ బాబా సహకారం కూడా నీకు నీ కుటుంబానికి ఎప్పుడు కూడా ఉంటుంది. మరొకసారి తెలియచేసుకుంటూ నువ్వు సంతోషంగా ఉండేందుకు నీ కుటుంబంతో పాటు నువ్వు కూడా ప్రయత్నం చేయి. అప్పుడప్పుడు శ్రమ వైపు కాదు, నువ్వు నీ కుటుంబం సభ్యులతో సంతోషంగా ఉండు. నా బిడ్డ సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. నా బిడ్డ మీద నాకు కోపం వచ్చినా కూడా నా తల్లి మంచిగా ఉండాలని, ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలని, తన జీవితంలో తను స్వతంత్రంగా నిలబడగలగాలని ఈ సాయి తండ్రి కోరుకునేది. అంతేకాని ఎవరు నీ ముందు మంచిగా మాట్లాడితే వారు మంచివారని, వారు మంచి మాటలు విని మోసపోతున్నావు. నీ జీవితాన్ని చిక్కుల్లో పడివేసుకుంటున్నావు. అందరినీ అతి మంచితనంతో సహాయం చేస్తూ ఎన్నో ఇబ్బందులు కూడా నువ్వు గురి అవుతున్నావు. అందుకే నీ మీద నాకు కాస్త కోపం వచ్చింది. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారని తెలుసుకొని అందరితో నువ్వు ఎవరి దగ్గర ఎలా మసులుకోవాలో తెలుసుకోమ్మా. ఈ సాయి తండ్రి చెప్పేటువంటి ప్రతి సందేశం విను, ప్రతి మాటను ఆచరించు. అప్పుడే నీ జీవితంలో నువ్వు ఉన్నత స్థాయికి ఎదుగుతావు. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి. ఎప్పటికీ కూడా నువ్వు జీవితంలో ఒక మంచి శుభవార్తలను వింటూ ఉంటావు. మీ చేతిని నా చేతిలో పెట్టి మీ భారాలన్నీ నాపై మోపావు కదూ, ఇక నాకు అప్పగించండి. మీ బాధలన్నీ నేను మోస్తాను. మీకు మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా నా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. సాయి అని ఒక్కసారి పిలిస్తే చాలు, ఎక్కడున్నా కూడా నేను పరుగున వస్తాను. ఈ బాబా నీతో ఉన్నప్పుడు నీకు ప్రయాణం అంతా కూడా చాలా ఈజీగా, అందంగా నువ్వు ఉన్నటువంటి ఊహించుకున్నటువంటి జీవితాన్ని నువ్వు ఖచ్చితంగా గడుపుతావు.
ఈ బాబా నీకు తోడు ఉండగా నీకు ఎందుకు భయం ఎందుకు చెప్పు అని ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను కదా. నేను చెప్పినవన్నీ నిజమే. నేను ఉండగా మీకెందుకు భయం చెప్పు, నేను అన్నీ కూడా చూసుకుంటాను. ఏది కూడా మనం అనుకున్నట్లుగా జరగకపోవచ్చు, కానీ మనం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని మాత్రం మనం అనుకోవాలి, మనం నమ్మాలి. ముందుగా చక్కటి ప్రణాళికలన్నీ వేసుకొని మన జీవితాన్ని మనం సరిదిద్దుకోవాలి. ఇతరుల మాటలను నమ్ముకుంటూ ఇతరులను గుడ్డిగా నమ్ముతూ ఉంటే కనుక నువ్వు నీ జీవితంలో ఎదగడమే కాదు, మోసపోతావు కూడా. అలా ఎదగకపోవడం ఒక వంతైతే నువ్వు మోసపోవడం కూడా ఇంకొక వంతు కదా. మోసం చేసిన వారిని ఎప్పటికీ కూడా ఇంకొకసారి నమ్మకూడదు. కానీ నువ్వు పదే పదే ఆ ఊబిలో చిక్కుకొని ఇంకా ఇరుక్కొని వాళ్ళని గుడ్డిగా నమ్ముతున్నావు. అలా నమ్మడం వలన నీకు చాలా నష్టం కలుగుతుంది. నేను పలుమార్లు కూడా హెచ్చరిస్తూనే ఉంటాను, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో మంచిగా ఉండాలి, చెడ్డవారితో స్నేహం కూడా మంచిది కాదు అని. కానీ నువ్వు ఆ ఊబిలో ఇరుక్కొని పోయి నువ్వు కేవలం వారితోనే మంచి స్నేహం ఉందని నమ్మి వారితో నువ్వు ఉంటున్నావు. అలా ఉండటం వలన నీకు చాలా ప్రమాదం పొంచి ఉందని నేను ఎప్పటికీ గుర్తు చేస్తూనే ఉంటాను. ఈ సాయి మాటలను ఇప్పటి నుంచి నువ్వు శ్రద్ధగా విని నీ జీవితంలో సంతోషకరమైనటువంటి జీవితాలను అనుభవిస్తావు అని మన బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారి సందేశాలన్నీ చక్కగా వినొచ్చు, వినడమే కాదు పాటించవచ్చు కూడా. ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. తప్పకుండా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదాలు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.